కరకర క్రిస్పీగా తింటున్నాము అని అంటే మనం లాట్ ఆఫ్ ట్రాన్స్ ఫ్యాట్స్ తింటున్నాము అని అర్థం.
ఓకే.
సో అది వెరీ వెరీ బ్యాడ్. అందుకనే డీప్లీ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ మన చిప్స్ లాంటివి తీసుకుంటాం, ఫుల్ ఆఫ్ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
మనము ఏదైనా కానీ క్రిస్పీగా తింటున్నామంటే it will be అనే Loaded with trans fats అని అర్థం.
Exactly. Can I add one thing, one point sir?
Yeah, please.
నేను ఒక వీడియో చూశాను సార్. బనానా చిప్స్ తీసుకొని స్టూడెంట్స్కి టెస్ట్ చేశాడు. రెండే రెండు చిప్స్ తీసుకొని దీనిలో ఎన్ని ఆయిల్ డ్రాప్స్ పడతాయో గెస్ చేయండి అంటే వాళ్ళు 5, 6 అంటారు. బట్ అతను కాల్చి లైట్ చేసినప్పుడు ఆల్మోస్ట్ 30+ డ్రాప్స్ పడ్డాయి.
Yes sir, yes.
అంత తీసుకుంటాయా?
Yeah, it will absorb so much అనమాట. It will absorb so much.
Okay. And sir.
అందులో కన్నా Oil ఎంత ఉంది అనే దానికన్నా వాట్ ఫామ్లో ఉంది అన్నది అర్థం. ఇది ముఖ్యంగా ట్రాన్స్ ఫ్యాట్ రూపంలో ఉంటుంది. ఈ trans fat is very harmful to our body.
హ్మ్. Okay.
మీరు సూపర్ మార్కెట్స్లో ఫుడ్స్కి ఎందుకు బ్యాక్టీరియా పట్టదు?
హ్మ్. ఆ!
Because there is no, అందులో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్నాయి.
ఓకే.
బ్యాక్టీరియా కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోలేదు కాబట్టి అది వెళ్ళదు.
ఆహా!
అలాంటిది మన బాడీలోకి ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి వెళ్తే ఏమవుతాయి? So it definitely cause lot of harm.
Damage.
So మన బాడీలో ఈరోజు the most poisonous things మనం కన్జ్యూమ్ చేస్తున్నవి ఏంటంటే ఈ రిఫైన్డ్ ఆయిల్స్, సెకండ్ ఈ ప్రాసెస్డ్ షుగరీ ఫుడ్స్.
And